ఆయన కొండలకు కన్నాలు వేసే బాబు, అప్పనంగా భూములు దోపిడీ చేయటంలో రాజు. అనుమతి కొంత, గ్రావెల్ తవ్వేసేదేమో అంతా. సెజ్లోని పరిశ్రమల యజమానుల్ని బెంబేలెత్తించడం, ఇష్టానుసారం వసూళ్లకు పాల్పడటం ఆ ప్రజా ప్రతినిధి నైజం. కాదంటే గన్ను తీసి మరీ గురిపెట్టి బెదిరించి తనకు తానే పవర్ఫుల్ అని ప్రకటించుకుంటారు.
అనకాపల్లి జిల్లాకు చెందిన ఓ నియోజకవర్గ ప్రజా ప్రతినిధి అయిన ఆయన అభివృద్ధి చేస్తానంటూ గెలిచి ఆ తరువాత ఆ ప్రాంత అభివృద్ధి కాకుండా సొంత ఎదుగుదలపైనే దృష్టి నిలిపారు. ఎప్పుడూ వివాదాల్లో ఉంటూ నియోజకవర్గంలో పవర్ఫుల్ అంటూ గల్లా ఎగరేస్తుంటారు. కన్నా అని కోరినా, బాబు అని బతిమిలాడినా వినేది లేదు, వసూళ్లు ఆపేది లేదు. ఎవరైనా ప్రశ్నిస్తే బూతుల పురాణం అందుకుంటారు. జిల్లాలో ఈ నాయకుడి దందా అంతా ఇంతా కాదు. విశాఖ నగరానికి సమీపంలో పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్న నియోజకవర్గం అదే. అచ్యుతాపురం సెజ్ అక్కడే ఉంది. ఏటికొప్పాక బొమ్మలకు ప్రసిద్ధి. విస్తృత తీర ప్రాంతమూ ఉంది. ఇంతటి కీలక ప్రాంతంలో వివాదాస్పద భూములపై కన్నేసే ఆయన ఎలాగోలా వాటిని సొంతం చేసుకుంటారు. పారిశ్రామిక వాడలో మట్టి పొయ్యాలన్నా, ఇటుక పేర్చాలన్నా, ఆఖరికి పరిశ్రమల వ్యర్థాలు అమ్ముకోవాలన్నా ముడుపులు చెల్లించాల్సిందే. లేకపోతే అడ్డంకులు సృష్టిస్తారు. అయినా దారికి రాకపోతే అనుచరులతో దాడులు చేయిస్తారు. ప్రతిపక్షాలతో కలిసి సొంత పార్టీ నేతలే అఖిలపక్షం ఏర్పాటు చేసి మరీ ఆయన దందాలకు వ్యతిరేకంగా ఆందోళనకు దిగారంటేనే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. భూములన్నా గ్రావెలన్నా ఆ నేతకు ఎంతో ఇష్టం. నియోజకవర్గంలో ఎక్కడ లేఅవుట్ వేసినా, కొండల తవ్వకాలు జరిగినా ఈ ప్రజాప్రతినిధి హస్తమున్నట్లే. అక్రమ లేఅవుట్లు వేయించి అమ్ముకోవడం, ఆ భూములు కొనుగోలు చేసిన వారిని వాళ్లే భయపెట్టి తక్కువ ధరకు స్వాధీనం చేసుకుంటారు. ఆయన కన్ను పడితే కొండలు పిండి భూములు హాంఫట్ కావాల్సిందే. అందుకు ఎదురు చెప్పే వారిని నయ్యానో భయానో లొంగ తీసుకోవడంలోనూ ఆయనను మించిన రాజు లేరు. రాంబిల్లి మండలంలో పెదకలవలాపల్లి, వేల్చూరు, పంచదార్ల, కొత్తూరు గ్రామాల్లో కొండల్ని గుల్లచేసి భారీగా గ్రావెల్ను తరలించారు. అక్రమ తవ్వకాలు జరిగాయని నిర్ధారణ చేసిన గనుల శాఖ పద్నాలుగు కోట్ల అపరాధ రుసుం చెల్లించాలని ఆదేశించినా ఒక్క రూపాయి చెల్లించలేదు. ఆ ప్రాంతంలో ఎవరు గుత్తేదారులుగా ఉన్నా అవసరమైన గ్రావెల్ ఈయనే సరఫరా చేస్తారు. దొప్పెర్ల మండలంలో బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్కు అవసరమైన గ్రావెల్ను ఈయనే తరలించారు. నునపర్తి, నడింపల్లి గ్రామాలతో పాటు పోలవరం ఎడమ కాలువ గట్టుపై ఉన్న కంకరను పూర్తిగా కొల్లగొట్టారు. అచ్యుతాపురం సెజ్లో ఓ టైర్ల కంపెనీ కొత్తగా స్థాపించారు. ఆ స్థలాన్ని చదును చేయగా వచ్చిన సుమారు లక్ష క్యూబిక్ మీటర్ల గ్రావెల్ను ఈ నేతే విక్రయించి సొమ్ము చేసుకున్నారు. గ్రావెల్ తరలింపునకు వీలుగా సెస్కు ఉండాల్సిన రక్షణ గోడను పగలగొట్టించి మరీ ఈ వ్యాపారం కొనసాగించారు.
ఎక్కడ ఏ భూమి వివాదముందంటే అక్కడ వాలిపోతారీ నేత అనుచరులు. ఎవరిని ఎలా భయపెట్టి భూముల్ని సొంతం చేసుకోవచ్చో ఈయనకు వెన్నతో పెట్టిన విద్య. అచ్యుతాపురం మండలం పూడిమడకలో ఇటీవల చనిపోయిన ఓ ప్రతిపక్ష నాయకుడికి మొత్తం నలభై ఎకరాల భూమి ఉండేది. వైకాపా అధికారంలోకొచ్చిన వెంటనే ఆయనను భయపెట్టిన ఈ ప్రజాప్రతినిధి కేవలం నాలుగెకరాలు మాత్రమే ఆయన వద్ద ఉంచి మిగిలినవి ఎకరా పన్నెండు లక్షల చొప్పున కుమారుడి పేరిట రాయించుకున్నారు. గతంలో ఇరవై రెండు ఏ పరిధిలో ఉండేవన్న కారణం చూపి ఆవ సోమవారంలోని ఎనిమిది ఎకరాల్ని తక్కువ ధరకే ఆయన నుంచి తీసేసుకున్నారీ నేత. ప్రస్తుతం ఆ నలభై నాలుగు ఎకరాల భూముల విలువ వంద కోట్లకు పైమాటే. అదే గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తుల భూమిని ప్రభుత్వానిదంటూ భయపెట్టి తక్కువ ధరకు లాక్కున్నారు. ఇలా ఆ నేత కుమారుడి పేరిట కొనుగోలు చేసిన భూముల్నే ఆనుకునే మరో నూట అరవై ఎకరాల వరకు ప్రభుత్వ భూమి ఉంది. ఇరవై రెండు ఏ జాబితాలో ఉన్న వీటిపైనా కన్నేశారు. రాంబిల్లి మండల పరిధిలో పేదలకు ప్రభుత్వం అందించిన వందల ఎకరాల అసైన్మెంట్ భూములకు సంబంధించి రికార్డుల్లో లబ్ధిదారుల పేర్లున్నా సాగులో మాత్రం ఆ ప్రజాప్రతినిధి కుటుంబ సభ్యులే ఉన్నారు. ఇందుకు ప్రతిగా ఏటా లబ్ధిదారులకు ఎంతో కొంత ముట్టజెప్తున్నారు. అచ్యుతాపురం సెస్కు ఏ కంపెనీ వచ్చినా ముందుగా ఆ ప్రజాప్రతినిధిని ప్రసన్నం చేసుకోవాల్సిందే. కంపెనీకి అవసరమైన గ్రావెల్, మట్టి, ఇసుక, గోదాం ఇలా అన్ని అవసరాల్ని ఆయనే సమకూరుస్తారు. ట్రాన్స్కో సబ్స్టేషన్ నిర్మాణ పనుల్ని ఒక మంత్రి అనుచరుడు దక్కించుకోగా తన రాజ్యంలో ఆయన పెత్తనం ఏమిటంటూ ఏకంగా నిర్మాణ పనుల్నే అడ్డుకున్నారీ నేత. సెజ్లో ప్లైవుడ్ తయారు చేసే ఒక పరిశ్రమ యాజమాన్యాన్ని బెదిరించి ఆ ఉత్పత్తుల్ని తన గోదాంలోనే దాచుకోవాలని హుకుం జారీ చేశారు. అసలు ఆ గోదామే అక్రమ నిర్మాణమనే ఆరోపణలు ఉన్నాయి. అందులో ఆ పరిశ్రమ వారు సరకు దాచుకుని లక్షల్లో అద్దె చెల్లించాల్సి వస్తోంది. ఫెర్రో పరిశ్రమ నుంచి వచ్చే ఫ్లై యాష్ వ్యర్థాల అమ్మకాలు ఈ నాయకుడి కనుసన్నల్లోనే సాగాలి. ఇటీవల ఈ బూడిద అమ్మకాల వ్యవహారంలో ఓ మంత్రి అనుచరులకు, నేత అనుచరులకు మధ్య బాహాబాహీ జరిగింది. అచ్యుతాపురం సమీపంలో మాజీ సైనికుడి భూమి తక్కువ రేటుకే కొనుగోలు చేశారు. ఆ భూముల చుట్టూ పంచాయతీ నిధుల నుంచి సీసీ రహదారులు నిర్మించి విలువ పెంచుకున్నారు. ఇప్పుడు అదే భూమిని ఆనుకుని జగనన్న స్మార్ట్ టౌన్షిప్ నిర్మాణం జరిగేలా చూశారు. ఆ భూమి విలువను మరింత కొండెక్కించారు. పరిశ్రమల సీఎస్ఆర్ నిధుల్ని సైతం ఎక్కడ వినియోగించాలో ఈ నాయకుడే చెబుతారు. ఆ నిధులతో చేపట్టే అభివృద్ధి పనుల్ని ఈయన అనుచర గణమే గుత్తేదారు అవతారం ఎత్తుతుంది. ఆ నేతను నమ్మి పారిశ్రామిక వాడకు భూములిచ్చిన వారు ఇంకా పూరి గుడిసెల్లోనే మగ్గుతున్నారు. ఆయన మాత్రం కొండకర్ల ఆవను ఆనుకుని భారీ అతిథి గృహం, విశాఖ నగరంలో దేవాదాయ భూముల్ని ఆక్రమించి విశాలమైన ఇంటిని నిర్మించారని చెబుతుంటారు. తీసుకున్న డబ్బు తిరిగి చెల్లించాలని ఇంటికి వెళ్లి అడిగిన సెజ్లోని ఒక గుత్తేదారుడిపై ఏకంగా తుపాకీ గురిపెట్టి చంపుతానని బెదిరించిన ఘనత ఈయనది.